నామినేటెడ్ కొలెక్కి లిస్టును ఏఐసిసికి పంపిన కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం. అక్కడి నుంచి ఆమోదం పొందిన వెంటనే ప్రకటన. ఎవరైనా అభ్యంతరం తెలిపితే మరికొంతకాలం పెండింగ్. ఎదురు చూస్తున్న ఆశావాహులు. ఏమిందో రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టుల జాబితా కొలిక్కి వచ్చింది. రాష్ట్ర స్థాయిలో ముఖ్య నాయకులు అందరి ఆమోదం లిస్టు ఢిల్లీకి చేరింది. తెలంగాణలో 35కు పైగా వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను ఇప్పటికే నామినేట్ చేశారు. కమిషన్లకు మిగతా మినహా మిగిలిన వారికి డైరెక్టర్లను నియమించుకోలేదు. కొత్త చైర్మన్ల పదవి బాధ్యతలు స్వీకరించి ఇప్పటికే ఏడాది పూర్తయింది. వాటిలో నామినేటెడ్ డైరెక్టర్లు లేకుండానే ఆ పాలక మండలి కొనసాగుతున్నాయి. చైర్మన్ పదవి అడిగితే కనీసం డైరెక్టర్ పోస్ట్ అయినా రాకపోతుందని ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. అందుకు సంబంధించిన మరికొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీలో కష్టపడినందుకు ఏదో ఒకటి వస్తే గుర్తింపు వచ్చినట్లుగా భావించి సంతోషం సంతృప్తి పడడానికి కొందరు సిద్ధమయ్యారు. ఏఐసిసి పెద్దల ఆదేశాల మేరకు నామినేటెడ్ పోస్టుల భర్తీ ఎప్పటికప్పుడు వాయిదా. కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కొద్ది రోజుల క్రితం ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పదవులను వెంటనే భర్తీ చేయాలని పార్టీ పరిశీలకులకు ఆదేశించింది. దీంతో శాసనసభ్యులు పార్టీ ఇన్ఛార్జ్ నాయకులతో సంప్రదించి నియోజకవర్గానికి ఇద్దరు పేర్ల చొప్పున ఎంపిక చేశారు. డైరెక్టర్లుగా నియమించడానికి ఉన్న అర్హతలను రాష్ట్ర నాయకత్వం పరిశీలించి పేర్లను ఖరారు చేసినట్టు తెలిసింది. కేటగిరీల వారీగా పరిశీలన, సామాజిక వర్గం, జిల్లాలు, మహిళలు, కొత్త పాత ఇలా అన్నిటినీ పరిశీలించి అభ్యర్థులను పంపిందంట. ఇంకా ఇప్పటికీ కార్పొరేషన్ చైర్మన్ల కోసం సెకండ్ క్యాడర్, ఎమ్మెల్యే కోసం కష్టపడ్డ సెకండ్ క్యాడర్ ఏదైతే ఉంటుందో మా ఎమ్మెల్యే కాంగ్రెస్లో గెలవాలి, ఆ ఎమ్మెల్యే గెలిచిండు, మంత్రులు అయినారు.
కొలిక్కిరాని నామినేట్.
కానీ గెలిపించుకున్న సెకండ్ క్యాడర్కి మాత్రం రూపాయి ఆమ్దాన్ లేకుండా పోయింది అన్న చర్చ జరుగుతుంది.
కనీసం
ఇట్లా చాలామంది నాయకులు కార్పొరేషన్ చైర్మన్ల కోసం చూస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ మా కొండాపూర్ మారబోయిన అనిల్ కుమార్ యాదవ్ కూడా చాలా రోజుల నుంచి ఒక కార్పొరేషన్ చైర్మన్ అన్న రాదా మనం ఇంత కష్టపడ్డందుకు అనే ఎమ్మెల్యే కాదు అనిల్ కుమార్ యాదవ్ నార్మల్గా ఆయన ప్రాపర్టీ చూసినా, ఆయన మంచితనం చూసినా, ఆయనతో దగ్గర ట్రావెల్ అయిన వ్యక్తులు ఎవరైనా చూస్తే ఎమ్మెల్యే కాదు ఒక 10 మంది ఎమ్మెల్యేలను కొనంత ప్రాపర్టీ ఉంటుంది అనిల్ కుమార్ యాదవ్ దగ్గర. మళ్ళా చాలా వరకు పార్టీ కోసం కష్టపడుతూ ఉంటారు. ఆయన అడిగింది కార్పొరేషన్ చైర్మన్ మాత్రమే అనిల్ కుమార్ యాదవ్ అడిగింది. ఆయన ప్రధాన అనుచరుడు మన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు ప్రధాన అనుచరుడు, 24 గంటలు ప్రసాద్ అన్న వెంబడే ఉంటాడు, అంత నమ్మకస్తుడిగా ఉంటాడు.
పక్కనే ఉంటాడు, పక్కనే ఉంటాడు.
అటువంటి క్యాండిడేట్కి ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇప్పించుకోలేకపోతున్నారు ప్రసాద్ అన్న చర్చ జరిగింది, ప్రసాద్ అన్న చర్చ జరిగింది.
అవును.
ఇప్పుడు వచ్చే ఆస్కారం ఉంటుంది ఆయనకు. నిజంగా అటువంటి క్యాండిడేట్లకు మంచి కార్పొరేషన్ చైర్మన్, కనీసం కార్పొరేషన్ చైర్మన్ అని ఇస్తే నెక్స్ట్ ఎలక్షన్లల్లా ఎమ్మెల్యే కాదు 10 మంది ఎమ్మెల్యేలు తయారు చేస్తాడు అనిల్ కుమార్ యాదవ్. శేరిలింగంపల్లి స్ప్లిట్ అవుతుంది, ఒక ఈజీగా మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా కూడా గెలిచే సత్తా ఇప్పటికిప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఏదైనా జూబ్లీహిల్స్ టికెట్ ఇచ్చినా కూడా ఆయన గెలిచే కేపబిలిటీ ఉంటుంది. యాదవ సామాజిక వర్గం అన్ని కులాలలో అన్ని రకాలుగా ఆర్థికంగా సామాజిక వర్గంగా బలంగా ఉన్న నేత మారబోయిన అనిల్ కుమార్ యాదవ్ కొండాపూర్.
విద్య.